అందరికీ నమస్కారం అండి. యూత్ ఫ్యామిలీ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారములు. నేను ఇప్పుడు ఒక వీడియో తీస్తున్నాను ధ్యానం గురించి. అంటే ఇది కూడా ధ్యానం గురించే, బట్ కంటెంట్ ఏంటంటే క్రియాయోగ ధ్యానం గురించి. అంటే నేను ఫస్ట్ దీక్ష తీసుకున్నా అక్కడ, ఇక్కడ క్రియాయోగ ధ్యానం కాడ నేను ఫస్ట్ దీక్ష తీసుకున్నా. మన ఎక్కడ ఇది క్రియాయోగ ధ్యాన ఆశ్రమం ఎక్కడుందంటే కల్వకుర్తిలో, కల్వకుర్తి సైడ్ ఉంటుందండి. మన హైదరాబాద్ నుంచి ఒక 90 కిలోమీటర్స్ ఉంటుంది అంతే. కల్వకుర్తికి వెళ్ళి కల్వకుర్తి నుంచి బలంపల్లి బస్ ఎక్కాలి. బలంపల్లి బస్ ఎక్కి గోవిందాయపల్లిలో దిగాలి. ఇప్పుడు అక్కడ మా గురువు ఉంటాడు, మా ప్రియ శిష్యు అయిన మా ప్రియాది ప్రియమైన గురువు ఉంటాడు. మా గురువు పేరు ఏం పేరు అంటే జ్ఞానానందగిరి మహారాజ్. అంటే నేను ఫస్ట్ ధ్యానాలకు వచ్చింది అక్కడికే. అంటే నాకు ఇవన్నీ ఏం తెలియదు అప్పుడు, ఈ వేరే యోగాలు వేరే ధ్యానాలు ఏం తెలియదు. ఫస్ట్ నేను వెళ్ళింది అక్కడికే వెళ్ళాను. ఏడికి క్రియాయోగ టెంపుల్కి వెళ్ళాను. అది అంటే ఆశ్రమం, అది చాలా బాగుంటుందండి అక్కడ. ఎట్లా చెప్తున్నా అంటే నేను అక్కడ వెళ్ళి దీక్ష తీసుకున్నాను. ఒక ఎప్పుడు కరోనా టైంలో దీక్ష తీసుకున్నాను. అక్కడ కరోనా టైంలో దీక్ష తీసుకున్న తర్వాత నేను చేయలే ఆ యోగా, క్రియోగం చేయలే, ఏ యోగా చేయలే కొన్ని రోజులు. కానీ ఏమైందంటే ఇంకా దీక్ష తీసుకున్నాక నాకు అనిపించింది, తీసుకున్నాం కదా చేయాలి కదా చేయాలి కదా, ఒక మైండ్లో అయితే ఉంది చేయాలని. కానీ నేను ఎప్పుడు చేయలే. నాకంటే టైం దొరికింది అయినా సరే కానీ ఇంట్రెస్ట్ రాలే ఫస్ట్ చేద్దామంటే. ఏంది ఇట్లా కళ్ళు మూసుకోమని ఇట్లా ప్రాణాయామం చేయమంటారు, మళ్ళీ స్వామి చెప్తాడు ఒక 6 ముద్రలు చెప్తాడు, మొత్తం 6 ముద్రలు చేయమంటే అప్పుడు చేసిన క్లాస్ తీసుకున్నప్పుడు. కానీ నేను మళ్ళా ఏమైందంటే ఇంటికి వచ్చి చేయాలంటే నాకు అప్పుడు అంటే ఇంట్రెస్ట్ రాలేదు. ఫస్ట్లో ఎవరికైనా సరే అంతే ఇంట్రెస్ట్ రాలేదు. తర్వాత ఏమైందంటే ఆడికి వెళ్ళడం నేను స్టార్ట్ చేశాను. అంటే చేయకుండా సరే పోయి రావాలి పోయి రావాలి అనుకున్నా. ఇంకా ఆ పోయినప్పుడైతే చేస్తున్నాడు. చేస్తుంటే ఏమైందంటే నాకు ఇంట్రెస్ట్ పెరిగింది చేయాలని, ఏదో సంథింగ్ చేంజ్ అనిపించింది కాబట్టి నాకు చేయాలని చాలా అనిపించింది క్రియాయోగం అది కూడా.
చాలా గొప్పదండి క్రియాయోగం. నేను ఎలా చెప్తున్నానంటే నా లైఫ్లో ప్రతి మూమెంట్ చేంజ్ అయింది క్రియాయోగం వల్ల. ఎట్లా అంటే దేంట్లో అయినా తీసుకోండి, కానీ నా లైఫ్లో అయితే క్రియాయోగం వల్ల నా లైఫే చేంజ్ అయిపోయిందండి. అంత గొప్పదండి క్రియాయోగం. అన్ని యోగాల కన్నా క్రియాయోగం గొప్పది. అన్ని యోగాలు ఏంటంటే చిన్నగా అంటే పాతాడికే లాస్ట్ ప్రతి ఒక్కరు వెళ్ళేది, ప్రతి ఒక్కరు వెళ్ళి అన్ని యోగాలు చేసేది ప్రతి ఒక్కరు. అంటే ఇప్పుడు మనం చాలా ఉంటాయి మార్గాలు, కానీ ప్రతి ఒక్కరు అక్కడికి వెళ్తారు. ఇప్పుడు మనం ఢిల్లీకి వెళ్తామండి, ఢిల్లీకి వెళ్తే ప్రతి ఒక్కరు ఢిల్లీకి వెళ్తారు. కానీ కొందరు కార్లో పోతారు, కొందరు ఏరోప్లేన్లో పోతారు, కొందరు బైక్ మీద పోతారు, కొందరు ఎడ్ల బండి మీద పోతారు అనుకోరు. అంటే ఇప్పుడు క్రియోగం ఎట్లాంటిది అంటే ఏరోప్లేన్ లాంటిది, అంటే దబ్బున వెళ్తాం మనం. ఇవన్నీ ఇప్పుడు ఇంకో కారు, ఈ బైక్ ఇవన్నీ ఏంటంటే చిన్న చిన్నగా వెళ్తాం. అందుకని అన్ని యోగాల కన్నా క్రియాయోగం ఉంది. నేను ఇప్పటికీ క్రియాయోగం చేస్తాను, ఇప్పటికీ క్రియాయోగం చేస్తాను నేను. అంటే నా క్రియాయోగంలో నా అనుభవాలు ఏంటంటే, దీక్ష తీసుకున్న స్వామి దగ్గర నాకు స్వామి చాలా చక్కగా చెప్పాడు. అందరికంటే అక్కడికి వెళ్ళినప్పుడు అందరికీ ఒకటేసారి చెప్పేస్తాడు. అప్పుడు నాకు అంటే ఆరు ముద్రలు అంటే 6 ముద్రలు నేను చేశాను. దీక్ష చేస్తున్నా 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 చేస్తుంటే నాకు చాలా మార్పు వచ్చిందండి అసలు. అది చేస్తుంటే నాకంటే వేరే యోగాలు చేసి అంత రాలే నాకు మార్పు. కానీ క్రియాయోగం చేస్తే తర్వాత ఇంకో యోగాలు తీసుకున్నా, ఏది మన సిద్ధయోగ, అంతర్ముఖానందతోని ఇక్కడ మన కడతాల్లో అవి తీసుకున్నా. కానీ ఇవి తీసుకుంటే నాకు అంత అనిపించలే, కానీ ఏదో వచ్చింది. కానీ అంటే చిన్న చిన్న మార్పులు అవి చిన్న చిన్నగా వెళ్తాయి కదా. కానీ క్రియాయోగం ఏంది బెస్ట్ ఏరోప్లేన్ లాంటిది. అందుకని నాకు చాలా మంచిగా అనిపిస్తుంది క్రియాయోగం తీసుకుని. క్రియాయోగం నేను ఎప్పుడైతే దీక్ష తీసుకున్న తర్వాత నేను చేయడం మొదలు పెట్టానో నాకు చాలా మంచిగా అనిపించింది. సరే చేస్తున్నా చేస్తున్నా. నేను ఆశ్రమంలో కూడా ఉన్నాను. ఇప్పుడు మన 2024లో అనుకుంటా నేను 5 మంత్స్ ఉన్న ఆశ్రమంలో అక్కడనే ఉండి చేశాను కూడా నేను 5 మంత్స్. ఇప్పుడు మొన్న మొన్న కూడా ఒక 5 మంత్స్ ఉన్నా, ఒక 2-3 మంత్స్ బ్యాక్ నేను 5 మంత్స్ ఉన్నాను. ఆల్మోస్ట్ నేను ఒక 1 ఇయర్ గడిపిన అక్కడనే, స్వామి దగ్గరనే గడిపిన, ఆశ్రమంలోనే గడిపిన. అప్పుడు చేసినప్పుడు నా అనుభవాలు ఏంటంటే, ఫస్ట్ మెయిన్ థింగ్ అండి, మన స్వామికి శతకోటి వందనాలు చెప్పుకోవాలి. ఎందుకంటే ఎవరు చేస్తున్నారండి సేవ ఇప్పుడు? ప్రతి ఒక్కరు ఏడికెళ్ళినా సరే డబ్బులు ఉంటేనే ఎంట్రీ, టికెట్ ఫ్రీ, గేట్ లోపలికి వెళ్తే డబ్బులు ఫ్రీ, పార్కింగ్ ఫ్రీ, గేట్ వేరే తన గేట్ లోపలికి వెళ్తే పైసలు కట్టాలి, పార్కింగ్ పైసలు కట్టాలి. నువ్వు ఏడికి వెళ్ళాలంటే నువ్వు ఆల్మోస్ట్ నువ్వు మొత్తం తెలంగాణ మొత్తం తిరుగు, నువ్వు ఏడికి వెళ్ళినా సరే డబ్బులు కట్టి వెళ్ళాలి. మన ఆశ్రమాలకు వెళ్ళాలంటే, మన గురువులు కలవాలంటే. కానీ మన గురువుగారు ఎట్లుంటారంటే అన్ని ఉచిత సేవలే అండి, అన్ని ఉచితంగా సేవ. నీకు ఫుడ్ అయినా సరే, అకామిడేషన్ అయినా సరే, నువ్వు అక్కడ ధ్యానం ఉండి చేసుకోవాలన్నా సరే అంత ఫ్రీ అండి. ఒక్క రూపాయి స్వామి నిన్ను నోరు తెరిచి అడగడు. అంత అంత గొప్ప, అంత మంచిగా ఉంటుందండి అక్కడ. నీకు ఎట్లా అంటే అన్నీ ఉచితంగా నీకు అసలు దీనికి అంటూ పైసలు ఇవ్వాలని లేదండి. మన ఇష్టం ఉంటే ఇవ్వాలి, ఒకవేళ స్వామి సేవ చేస్తాం కాబట్టి మనం ఇష్టం ఉంటే ఇవ్వాలి, లేకుంటే లేదు. కానీ స్వామి స్వామి పైసలు ఇవ్వండి అని ఇప్పటిదాకా నేను ఒక్కరిని చూడలే అండి. ఇంకా స్వామికి పైసలు ఇస్తుంటే తీసుకోలేదు స్వామి. ఎవరైనా ఇస్తారు కదా బయట వాళ్ళు పైసలు ఇస్తారు కదా, తీసుకోలేదు. ఇంకా అంటే చేతితో తీసుకోలేదు. నేను చూశాను, నేను 1 year ఉన్నా అని చెప్తున్నా కదా, నేను నిజంగా చెప్తున్నాను, నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. నేను ఒక్క రూపాయి కట్టాను ఇప్పటిదాకా అక్కడ. నేను 1 year ఉన్నాను అక్కడ, 1 year ఉన్నాను. ఒక్కసారి స్వామి నన్ను నోరు తెరిచి ఒక రూపాయి పవన్ అని అడగలేదు, నేను కూడా ఇయ్యలేదు. అంటే నాకు అంటే నేను ఇయ్యనని కాదు, కానీ 1 year ఉన్నా కానీ నేను అంటే ఫీజు ఎక్కడ పే చేయాలంటే నేను ధ్యానానికి ఫుడ్ ఫుడ్కు ఏం పే చేయలేదు. మేము చేసింది ఒకటే మాత్రం సేవ చేసాం అంతే ఆడ. ఎందుకంటే మేము ఉంటున్నాం కాబట్టి సేవ చేయాలి, స్వామి సేవ అంటే నేను అంటే ఎట్లా అంటే ఆశ్రమాల సేవ. ఒక్క రూపాయి మేము నేనని కాదండి, చాలా మంది ఉన్నారు అట్లా. ఒక ఉన్నప్పుడల్లా ఒక 20 members 30 members ఉంటారు. అంటే ప్రోగ్రామ్ అయినప్పుడు ఒక వస్తారు 300 మెంబర్స్ దాకా. కానీ మిగతా టైం ఉంటాం కదా, మామూలుగా ఉంటాం కదా, అప్పుడు ఒక 20 మెంబర్స్ అట్లా ఉంటారు. మామూలుగా ధ్యానం నాలాగానే అందరు వస్తారు, ఇట్లా ధ్యానం చేసుకొని ఉండడానికే వస్తారు. వాళ్ళందరూ ఒక్క అంటే పైసలు మేము పే చేయమండి అక్కడ, అంత ఫ్రీనే. నువ్వు తినడానికి, ఉండడానికి, నీకు నీళ్ళకు గీళ్ళకు అన్ని నువ్వు ఆడ ఉండని రోజులు ఆ బాధ్యత మొత్తం స్వామి చూసుకుంటాడు. మళ్ళా ఫుడ్ అన్ని శాకాహారమే అండి. ఆడ తోట ఉంది, స్వామి కూరగాయలు అయిపోయి ఇవి కూరగాయలు తెస్తారు కదా ఫస్ట్, అవి అయిపోక ముందే మళ్ళీ తెస్తాడు. అంటే కొంచెం అవి అయిపోయే మూమెంట్లో తెస్తూనే ఉంటాడు. అంటే నీకు ఫుడ్ కూడా అసలు ఇబ్బంది ఉండదు అక్కడ, ఫుడ్ కానీ దేనికైనా ఇబ్బంది ఉండదండి. అంత ప్రేమగా మమ్మల్ని స్వామి చూసుకున్నాడు. ఇంకా అడుగుతాడు, మీకు ఏమైనా కావాలా అని అడుగుతాడు. ఏమైనా కావాలా నేను తెచ్చిస్తాను, మీరు అడగండి నన్ను, నేను మీకు ఏమైనా కావాలా నేను తెచ్చిస్తాను, ఏమైనా సరే, తినడానికైనా సరే, మీకు ఏం ప్రాబ్లం ఉన్నా ఎప్పుడు మేము తెచ్చిస్తాను స్వామి అడుగుతాడు. అంటే స్వామికి మాకు అంత అంటే అంత ప్రేమగా చూసుకుంటాడు స్వామి శిష్యుల్ని. అక్కడ వచ్చిన వాళ్ళకి, అక్కడ ధ్యానం చేసుకున్న వాళ్ళకి, సాధకులకు స్వామి అంత ప్రేమగా చూసుకుంటాడు. ఇంకా సాధన వల్ల ఏమైనా డౌట్ వస్తే చెప్తాడు స్వామి, చెప్తాడు. ఏమైనా డౌట్ వస్తే నీకు అసలు కరెక్ట్ చెప్తాడండి. ఇక్కడ నేను అంటే నేను ఇట్లాంటి గురువును ఎక్కడ చూడలేదు. నేను అనుకున్నా నా జన్మ ధన్యమైంది అనుకున్నా స్వామిని చూడగానే. స్వామి బిహేవియర్ బట్టి, ఆ స్వామి అంటే స్వామిని చూస్తుంటే రోజు అబ్జర్వ్ చేస్తాం కదా మేము స్వామిని చూసి అరే మేము అదృష్టవంతులం, అసలు అందరూ తిరుగుతారు తిరుగుతారు పిచ్చోళ్ళు అయ్యి అక్కడనే పోతారు. ఇక బయట బయట తెలుసు కదా మీకు, బయట వేరే తన తిరుగుతారు వాళ్ళు, మనీ అంటారు, అది అంటారు, ఇది అంటారు, అక్కడ పోతారు. కానీ స్వామి దగ్గరకు ఒక్కసారి వచ్చినాం అనుకో ఇంకా అక్కడనే ఉండిపోతాం. అంటే అంత నచ్చుతుంది మనకు, అంత కనెక్ట్ అవుతుంది స్వామికి, అంత అంటే అక్కడ ఆశ్రమంలో సేవలైనా సరే ఏమైనా సరే అంత నచ్చుతుంది మనకు. స్వామి నేను ఇప్పటి వరకు చెప్తున్నా స్వామి, అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను చూసినప్పటి నుంచి స్వామి ఎన్నో ప్రోగ్రామ్, చాలా ప్రోగ్రామ్స్ పెట్టాడు, 100 ప్లస్ పెట్టాడు ప్రోగ్రామ్స్. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆ ప్రోగ్రామ్స్ పెట్టిన అన్ని రోజులు ఒక్క రూపాయి తీసుకోలేదు ఎవరితో, ఒక్క రూపాయి అడగలే స్వామి ఇవ్వండి అని. అది అండి స్వామి.
మేము అంటే చాలా అంటే చాలా అసలు చాలా ఆనందం ఉంటుందండి అక్కడ కూడా. అక్కడ ఉండి చేస్తే కూడా మనం యోగా ఆ స్వామితో నుండి చేస్తే, ఆ హిమాలయ యోగితో చేస్తే మనకు చాలా పవర్ ఉంటుందండి. అసలు ఎట్లా అంటే అసలు మనం చూడలే అసలు. ఎందుకంటే మనకు స్వామి అక్కడ ధ్యానం చేశాడు కాబట్టి మనకు కూడా చాలా పవర్ వస్తుంది. చాలా ధ్యానంలో అయితే నేను చెప్తున్నా 100% చాలా ముందరికి వెళ్తామండి. అసలు మనం చాలా అంటే చాలా ముందరికి వెళ్తాం ధ్యానంలో అక్కడ ఉండి చేస్తే. నేను 1 year ఉన్నా అక్కడనే, అంటే ఎప్పుడోసారి ఇంటికి వచ్చి పోయేది, కానీ 1 year అక్కడనే ఉన్నా. నేను రీసెంట్గా చెప్తున్నా, మొన్న మొన్న డిగ్రీ చేసినప్పుడు కూడా కాలేజ్ వదిలిపెట్టి మరీ అని ఉన్నాను నేను తెలుసా, ఒక 5 months. అయినా సరే నాకు సెమిస్టర్స్ వచ్చినాక నేను సెమిస్టర్స్ రాస్తే ఒక్క సబ్జెక్ట్ ఫెయిల్ కాదు, ప్రతి సబ్జెక్ట్లో ఏ వచ్చింది నాకు. మీకు అంత కావాల్సింది నేను అంటే ఒకవేళ అంత నేను సబ్జెక్ట్ పేపర్ కూడా నేను పెడతాను ఛానల్లో. అంటే నేను చెప్తున్నా, నేను ఆడ ఉండి నేను ధ్యానం చేసిన, చదువుకున్నా, అంతా చేసిన, సేవ చేసిన, అయినా సరే వచ్చి ఎగ్జామ్స్ రాసిన, నేనే పరిచయం. నేను చదవలే, ఏం చేయలే, మామూలుగా పాస్ అయితే అనుకున్నా. కానీ నేను అన్ని ఏలు వస్తాయని, అంటే అన్ని ఏ ప్లేస్లు ఏలు వస్తాయని అనుకోలేదు. నాకు ఎంత 10 పాయింట్స్కి 7.88 వచ్చింది. నేను అంటే జస్ట్ ఎప్పుడోసారి అయితే ఆశ్రమంలో ఉన్నప్పుడు బుక్ ఓపెన్ చేసి చదవటండి. అయినా సరే ఇప్పుడు కొందరు ఉంటారండి మా కాలేజీలో, రోజు వెళ్తారు వాళ్ళు కాలేజ్కి, రోజు వెళ్తారు వాళ్ళు, అన్ని సబ్జెక్టులో ఫెయిల్ అయ్యారు, రోజు వెళ్తారు. అన్ని కాకుండా 2-3 సబ్జెక్టుల కొందరైతే అన్నిట్లో వాళ్ళు రోజు వెళ్తారు కాలేజ్కి, అయినా ఫెయిల్ అయ్యారు. కానీ నేను ధ్యానం చేసిన, చదువుకున్నా, అక్కడ ఆశ్రమంలో ఉండి చదువుకున్నా, ప్లస్ సేవ చేసిన. ధ్యానం చేయడం వల్ల ఏమవుతుందంటే నీకు మైండ్ అనేది షార్ప్ అవుతుంది, నువ్వు ఎమ్మటే క్యాచ్ చేస్తావు. ఏమన్నా ఎంత పెద్ద సబ్జెక్ట్ ఉన్నా ఎమ్మటే క్యాచ్ చేస్తావు. నాకు అది టెక్నిక్ అంటే మెయిన్ ధ్యానం చెప్తున్నాను నేను. ధ్యానం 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 చేస్తే మీకు రానిది అంటూ ఏం లేదు, చెయ్యంది అంటూ ఏం లేదు, ఏదైనా సరే సాధిస్తారు మీరు. కానీ మేము అక్కడ స్వామి దగ్గర ఉండి ధ్యానం చేస్తే మాకు చాలా ఆనందంగా ఉందండి అసలు. నేను మొన్న మొన్న రీసెంట్గా అక్కడ నుంచి వచ్చాను, నాకు బయట చిన్న కాలేజీలో వర్క్ ఉంటే వచ్చాను. అక్కడ నుంచి వస్తుంటే కూడా నాకు రాబుద్ది కాలేదు. అంటే ఏదో బంధం, అంటే స్వామితో అంత బంధం కనెక్ట్, అంత బంధంలో అంత కనెక్ట్ అయిపోయినా నేను. ఏడుపు వస్తుంది అక్కడ నుంచి రావాలంటే, అంత ప్రశాంతంగా ఉండే ప్లేస్ అండి అది. అసలు చాలా అంటే చాలా మంచి ప్లేస్ అండి. మీరు కల్వకుర్తికి వెళ్ళినాక కల్వకుర్తి నుంచి గోవిందాయపల్లి అంటే మలాంపల్లి బస్ ఎక్కాలి. మలాంపల్లి బస్ ఎక్కి గోవిందాయపల్లి దిగితే అక్కడ ఆశ్రమం ఉంటుంది. ఇప్పుడు అంటే ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు మళ్ళీ కొత్తగా పెట్టారు, ఆడ కొత్తగా కన్స్ట్రక్షన్ చేశారు ఆశ్రమం, చాలా మార్పులు చేశారు. ఇప్పుడు సూపర్ అయింది ఆశ్రమం అయితే. అప్పుడు బాగానే ఉన్నది, ఇప్పుడు బాగానే ఉంది. కానీ కొన్ని అంటే మంచిగా ఒక సాధకులకు రూమ్స్ అన్ని పెట్టి అన్ని స్వామి అన్ని ఉచితంగా చేస్తారండి. స్వామి అంటే చాలా ప్రేమ అండి మాకైతే. స్వామి మీద, స్వామికి మేమంటే చాలా ప్రేమ, మేము అంటే కూడా స్వామికి చాలా ప్రేమ. అంత మంచిగా మమ్మల్ని చూస్తున్నాడు. ఒక శిష్యు మంచి అంటే అంత మాకు ఏం కావాలన్నా సరే అండి, ఏం కావాలన్నా సరే ఫుడ్ల విషయంలో కానీ బయట యోగాల విషయంలో కానీ మాకు ఏమైనా ప్రాబ్లం ఉన్నా సరే అన్ని స్వామికి చెప్పుకునేది మేము. స్వామి తీర్చేటోడు కూడా మమ్మల్ని మాకు.
చాలా మంచోడండి స్వామి. అంత సేవ చేస్తూ ఇప్పుడు మన ఓవరాల్ తీసుకోండి తెలంగాణ స్టేట్లో అంత సేవ ఎవరు చేస్తున్నారండి? ఏడికి వెళ్ళినా డబ్బులు తీసుకుంటారు, అన్నీ తీసుకుంటారు. కానీ మన స్వామి అట్లా కాదండి, చాలా మంచోడండి. నాకు అంటే నేను అంత నాకు నేను ఆ నుంచి ఇంటికి వెళ్దామని వస్తుంటే నాకు కూడా ఏడుపు వచ్చిందండి. అంటే స్వామి వదిలిపెట్టి వెళ్తున్నాం, రేపటి నుంచి ఎట్లుంటాం, ఇంత మంచి ప్లేస్, అంత మంచి ప్లేస్, అంత మంచి గురువు నాకు ఇక్కడ దొరకడండి. ఇంకా రేపటి నుంచి ఇంటికి కావడం, ఆ హైదరాబాద్కి వెళ్తే మొత్తం పొల్యూషన్ ఉంటుంది. ఆడైతే మంచిగా అండి, ఊరు బయట ఉంటుంది ఆశ్రమం. ఊరు దాటినాక నీకు ఊరు దాటినాక లెఫ్ట్ సైడ్ ఉంటుంది బోర్డు కనిపిస్తుంది. మొత్తం పక్కన మొత్తం చెట్లు అన్నీ ఉంటాయి. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది అండి ఆశ్రమం కాడైతే. నీకు ఎక్కడలేని వినలేని సంతోషం ఉంటుంది, వినలేని ఎక్కడలేని పీస్ఫుల్నెస్ ఉంటుంది, ఎంత ఎక్కడలేని ప్రశాంతత అక్కడ దొరుకుతుంది మీకు ఆశ్రమంలో. అంటే మనకు నాకు అంటే నాకు అక్కడ మెయిన్ ఏంటంటే నాకు స్వామి మా గురువు గారు మాకు ముఖ్యం. ఆయన అంటే మా గురువు గారు మమ్మల్ని అంత మంచిగా చూసుకున్నాడు కాబట్టి మేము ఇన్ని రోజులు ఉండగలం. నేను సంవత్సరం ఉన్నానండి, ఇంకొందరు అయితే 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఉన్నారు. వాళ్ళు ఎందుకున్నారు? వాళ్ళు స్వామి అంత మంచి చూసుకున్నాడు కాబట్టి ఉన్నాడు. నేను సంవత్సరం ఉన్నాను, చాలా మంచిగా అనిపిస్తుంది నాకు. సంవత్సరం అయితే సంవత్సరం కాదండి, నేను లైఫ్ లాంగ్ ఉండి నాకు లైఫ్ లాంగ్ కూడా ఉంటాను నేను అక్కడ. అంటే నాకు అంత ఇష్టం ఉంది అక్కడ ఉండాలంటే. ఒకవేళ నాకు అనుకుంటే నేను లైఫ్ లాంగ్ కూడా ఉండగలను, అంత ఇష్టం ఉంది నాకు. ఏది లేకుండా అవసరం లేదండి, నాకు గురువు ఉండి నాకు ధ్యానం ఉంటే చాలండి అనుకున్నా నేను. అక్కడ ఉండి ధ్యానం చేస్తే ఇట్లా అంత కనెక్ట్ అయినాం అక్కడ ఆ ప్లేస్కి, ఆ నేచర్కి, ఆ గురువుకి. చాలా మంచి, చాలా మంచి అంటే మంచి మంచి సేవలు చేశారండి స్వామి. అంటే పైసలు, ఇప్పుడు పైసలు తీసుకుంటే ఒక్క రూపాయి కూడా పైసలు తీసుకోవాలంటే హెల్త్ మెడికల్ క్యాంప్ పెట్టిండు, మేము ఉన్నామంటే అక్కడ మెడికల్ క్యాంప్ పెట్టిండు, ధ్యానం చెప్పిండు, ప్రతి జిల్లా చెప్తుండండి, ప్రతి జిల్లా తిరిగి తిరిగి చెప్తుండండి, ఒక్క రూపాయి తీసుకుంటాడు, అన్ని ఉచిత సేవలే స్వామి. అంటే ఒక్కటి చెప్తున్నా అండి నేను ఏంటంటే, మొన్న మొన్న అక్కడ కన్స్ట్రక్షన్ అయింది స్వామి పొలం. ఇప్పుడు ఎవరైనా సరే పొలం పెంచుకోవాలనుకుంటారు, పొలం ఉంటే కొంచెం ప్లేస్ ఉంటే దాన్ని ఇంకా పెంచుకోవాలనుకుంటారు. కానీ స్వామి సొంతం పొలం అమ్మి ఆడ ఆశ్రమాన్ని డెవలప్ చేసింది తెలుసా అండి. ఇంకా చూడండి మీరే అర్థం చేసుకోండి, స్వామికి పిల్లలు, స్వామికి అంటే సొంతం అలా పొలం, అలా స్వామి పొలం, స్వామి పొలం ఉంటుంది కదా, ఆ పొలం అమ్మి మరి క్రియగా ఆశ్రమాన్ని డెవలప్ చేశాడండి స్వామి. చాలా గొప్ప గురువు అండి. అసలు నేను ఇక్కడ ఇప్పటి వరకు నేను ఒక అట్లాంటి గురువు ఎప్పుడు చూడలే అండి. ఆయన అంటే స్వామి హిమాలయస్ నుంచి వచ్చాడు, చిన్నప్పుడు ధ్యానం చేసుకోనికి వెళ్ళాడు, అక్కడ నుంచి ఇక్కడ వచ్చాడు. తర్వాత మళ్ళీ అలా గురువు ఆజ్ఞ వల్ల వచ్చాడు స్వామి. నాకైతే అనిపిస్తుంది ఇంటికాడ ఉంటే, హైదరాబాద్ ఉంటే ఇవి అన్ని బయటకు వెళ్తే మొత్తం సౌండ్స్ అన్నీ ఉంటాయి కదా, అరే ఎప్పుడు పోదామా ఆశ్రమానికి, ఎప్పుడు పోదామా, ఎప్పుడు పోదామా, ఎప్పుడు పోదామా, ఎప్పుడు పోదామా అంటది. అంటే నాకు అంత కనెక్ట్ అయినా మేము స్వామికి, నేను స్వామి నాకు అంత కనెక్ట్ అయినాం కాబట్టి మంచిగా చూసుకుంటాడండి, మంచిగా పిలుస్తాడండి. అయ్యా పవన్ బాగున్నావా, అయ్యా పవన్ తిన్నావా, మొన్న పోయినా అండి తినదాకా వదిలేదు స్వామి, తినయ్యా పవన్ అంటే నాకు అంటే అట్లా మళ్ళీ ఒక నేను ఉన్నది ఒక 10 నిమిషాలే మొన్న అంతే ఆశ్రమంలో మళ్ళీ పోయి ఆ 10 నిమిషాలకే మళ్ళీ రిటర్న్ వద్దామంటే హైదరాబాద్కి నా వల్ల అయిపోలేదు అసలు. నేను ఏడుపు వస్తుంది లోపల నుంచి. ఒక నాకు అరే ఎట్లా వెళ్ళాలి స్వామి వదిలి, ఒకప్పుడు 1 year ఉందాం, మళ్ళీ ఇప్పుడు బాధ అనిపిస్తుంది నాకు. ఆ నేచర్ని, ఆ గురువుని చూస్తే అంత అంత కనెక్ట్ అవుతామండి. అందుకే మీరు ఒక్కసారి చెప్తున్నా, క్రియాయోగ దీక్ష తీసుకోండి ప్లీజ్ అండి. నాకు మీకు క్రియాయోగ గురించి, నాకు ఆ అడ్రస్ గురించి ఏం కావాలో నేను చెప్తానండి. స్వామి గురించి ఇంకా హైదరాబాద్లో పెడతారు, ప్రతి జిల్లాలో పెడతారండి. మీకు ఛానల్ కూడా ఉంటుంది, క్రియాయోగ మెడిటేషన్ ఛానల్ అని యూట్యూబ్లో కూడా ఉంటుంది. పోయి వెళ్ళి సెర్చ్ చేస్తే వస్తుంది. అందుకని స్వామి అంటే అంటే నేను కూడా చెప్తాను, ఆ ఆశ్రమం ఎక్కడ ఉంది, ఏమైనా హైదరాబాద్లో పెడతారా లేకపోతే కరీంనగర్, ఇక్కడ చాలా డిస్టిక్ ఇప్పటికి ఒక 10 దాకా పెట్టాడండి. చాలా డిస్టిక్ మన చాలా డిస్టిక్లలో పెట్టాడు. ఆంధ్రప్రదేశ్లో పెట్టాడు, మన తెలంగాణలో పెట్టాడు, మళ్ళీ బెంగళూరు, కర్ణాటక, అంటే కొన్ని కొన్ని పెట్టాడు. నేను అంత అంటే అంత మొత్తం తిరిగి చెప్తున్నాడు. ఇప్పుడు ఆశ్రమంలో కూడా పెడతారండి సండే. అంటే పెట్టినప్పుడు ఏమవుతుందంటే యూట్యూబ్లో మీకు అప్డేట్ వస్తుంది. లేకుంటే యూట్యూబ్లో ఏముంటుందంటే వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఆ వాట్సాప్ నెంబర్కి హాయ్ అని పెడితే మీరు గ్రూప్లో జాయిన్ అవుతారు. క్రియోగ మెడిటేషన్ అని గ్రూప్ ఉంటుంది వాట్సాప్లో. దానికి హాయ్ అని, అది ఆ నెంబర్కి హాయ్ అని పెడితే స్వామి గ్రూప్ లింక్స్ పంపుతారు, మనం గ్రూప్లో జాయిన్ కావచ్చు. ఆ న్యూస్ కూడా తీసుకోవచ్చు దీక్ష. కానీ నేను నా సజెషన్ ఏంటంటే మీరు క్రియాయోగ దీక్ష తీసుకోండి, తప్పకుండా తీసుకోండి, తీసుకొని చెయ్యండి. ఇప్పుడు తీసుకొని చెయ్యకుండా లాభం లేదు. ఇప్పుడు ఎవరు చేస్తే వాళ్ళకే అర్థమవుతుంది దాని గురించి, అంతే కదా. అందుకే క్రియోగ దీక్ష తీసుకోండి, క్రియాయోగమే చేయండి. క్రియాయోగం చాలా గొప్పదండి, అసలు నేను చెప్పలేనండి, అసలు దాన్ని వర్ణించలేను అసలు ఎవరు అంటే. నేను ఒక గతంలో 2 వీడియోస్ కూడా చేశాను క్రియాయోగ గురించి. అవి అంటే అంత మంచిదండి ధ్యానం చేస్తే. ధ్యానం చేస్తే ఏమవుతుందంటే అసలు లైఫ్ అంటే ఏంది, మనం ఈ జన్మ ఎందుకు తీసుకున్నాం, మనం ఇంకో జన్మలో ఏంది, మనం వచ్చే జన్మలో ఏంది, అసలు ఈ సృష్టి ఎలా తయారైంది, ఈ సృష్టి మొత్తం ఉంటుంది కదా ఎలా తయారైంది, నేను అంటే అంటే మనకు అర్థమవుతుంది, ఒక్కొక్కటి అర్థమవుతుంటుంది. మనం ఇప్పుడు మనం ఎట్లా వస్తామంటే వేరే వాళ్ళని, వాళ్ళు వేరే, వాళ్ళు వేరే, మనం వేరే, మనం వేరే, వాళ్ళు వేరే, అంటే ఒక్కొక్కరిని సపరేట్గా చూస్తాం మనం. అందరిని ఒకలాగా చూడం. కానీ మనం ధ్యానం చేస్తే ఏమవుతుందంటే అందరిలోని మనమే చూస్తాం, అందరిలోని భగవంతుడు ఉన్నాడని చెప్పి మనకు అర్థమవుతుంది. మొత్తం సృష్టి మొత్తం భగవంతుడు ఉన్నాడని అర్థమవుతుంది. అంటే శాశ్వతమైనది ఒకటే, ఆ దైవం మాత్రమే, ఆ దైవం మాత్రమే శాశ్వతం, అదొకటి మనకు అర్థమవుతుంది. అంటే మనం అందరినీ సమానంగా చూస్తామండి, సమాన భావంతో చూస్తాం. మనకు నిస్వార్థంగా ఉంటాం ఎప్పుడు, మనం స్వార్థం ఉండదు మన లోపల. మనకు మంచి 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 ఆలోచనలు వస్తాయి, మంచి మంచి ఆశయాలు ఉంటాయి మనకు. ధ్యానం చేస్తే మంచిగా ఉంటుందండి లైఫ్. అంటే ఎంత హ్యాపీ ఉంటుందంటే అసలు మీకు ఎట్లా అనిపిస్తుంది అంటే, అరే నా లైఫ్ ఎంత హ్యాపీ, అసలు ఆ హ్యాపీనెస్ కూడా తట్టుకోవడం నీ వల్ల కాదు తెలుసా, అంత హ్యాపీ ఉంటావు నువ్వు ధ్యానం చేస్తే.
హిమాలయ గురువుతో, స్వామి జ్ఞానందగిరి మా గురువు గారు, స్వామి జ్ఞానందగిరి మహారాజ్ మా గురువు గారితో అంటే అంత కనెక్షన్ పెట్టుకుంటే మనం అంత హ్యాపీగా ఉంటామండి. ఆ గురువే చూసుకుంటాడంటే మనకు అంత మీ తిని ధ్యానం చేసుకుంటాడు స్వామి ఎప్పుడైనా అంతే. పెద్దగా పనులు కూడా ఉండవండి అక్కడ. ఓన్లీ తినాలి, ధ్యానం చేసుకోవాలి అంతే. పనులు గిల్లు ఏమి ఉండవు అసలు. ఇప్పుడు సార్ ఉంటే ఉంటుంది ఆశ్రమాన్ని సేవ కాబట్టి. తినాలి, మనం ధ్యానం చేసుకోవాలి, తినాలి, ధ్యానం చేసుకోవాలి. స్వామి కూడా అదే అంటాడు, నువ్వు తినండి అయ్యా, ధ్యానం చేసుకోండి అయ్యా, ఎక్కడ దొరుకుతుందో చెప్పండి అయ్యా, మీకు టైం బయట దొరుకుతాయి ఎక్కడ, ఇక్కడ మంచి చేసుకొని ధ్యానం చేసుకొని మాకు చాలా ప్రేమగా మాట్లాడతారండి అసలు. అసలు మేము అంటే అందుకే అంటే స్వామి అంతా మాతో మంచిగా ఉన్నాడు కాబట్టి మేము అంత కనెక్ట్ అయినాం స్వామికి. స్వామి యోగా గురించి అడిగినా చెప్తాడు, నువ్వు నీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఆన్సర్ ఇస్తాడు. ప్రతి ఒక్కటండి స్వామి మీకు క్లియర్ చేస్తాడు. నాకు స్వామి దొరకడం చాలా అదృష్టం అండి. అందుకే ధ్యానం చేయండి, నిజాన్ని తెలుసుకోండి, మాయ వదిలేయండి. ఓం.